అప్పుడు చూపిస్తా రాష్ట్రంలో కేంద్రంలో ఎట్లా గెలుస్తామో.
రాహుల్ గాంధీ మొదలుపెట్టింది సార్ మీట్ ద్వారా.
ఖచ్చితంగా ప్రయత్నం చేయమనుండ్రి. నేను అదే చెప్తున్నా, మోడీని గద్దె దించుతామని మేము సవాల్ చేస్తున్నాం. దిగకుండా ఆయన ఎట్లా అడ్డుపడతాడో పడ్డమనుండ్రి. నూట యాభై సీట్లు దాటనీయమని చెప్తున్నా నేను ఈరోజు బీజేపీకి కేంద్రంలో.
సార్, అధికారంలోకి వస్తే బీసీ రిజర్వేషన్లు చట్టబద్ధం చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పుడేమో రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయితేనే మేము చేస్తామనే మాట చేస్తున్నారు. మోదీ అలా వ్యవహరిస్తున్నారు.
అయ్యా, అధికారంలోకి వచ్చిన తర్వాత చేయాల్సిన ప్రక్రియలు చేసిన తర్వాత వారు నియమించిన గవర్నర్ గారు ఆ బిల్లులను ఆమోదించకుండా రాష్ట్రపతి ఆమోదం కోసం పంపించిండు. వారు నియమించిన గవర్నర్ గారు రాష్ట్రపతి ఆమోదం కోసం పంపించిండు కాబట్టి ఇవన్నీ చర్చలు మేము చట్టం చేసిన తర్వాత గవర్నర్ గారు ఆమోదిస్తే చర్చలకే తావులేదు. ఈ చర్చలన్నీ కూడా అర్థం పర్థం లేని చర్చలు. కిషన్ రెడ్డి గారు చేస్తున్న వాదన పసలేని వాదన, పైసకు పనికిరాని వాదన.
బీసీ బిల్లు బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రధాన విమర్శ మీరు బీసీ బిల్లు పేరుతో డ్రామా.
ఇక నేను అదే చెప్తున్నా కదా, ఎవరిది డ్రామానో ఎవరిది నిజమో తెలంగాణకు వస్తే తెలుస్తుంది. ఇక్కడ ఢిల్లీలో కూర్చొని మాట్లాడితే ఏం తెలుస్తుంది?
बयालीस प्रतिशत बयालीस प्रतिशत जो ये रिजर्वेशन की बात की है, इसमें बीजेपी ये कह रही है कि मुसलमानों को कितना रिजर्वेशन मिलेगा।